ఇటీవల బాలీవుడ్లో జరిగిన క్రిటిక్స్ బెస్ట్ యాంకర్స్ అవార్డ్స్ వేడుకలో నటి మృణాల్ ఠాకూర్కు ఎదురైన అనుభవం ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఈ వేడుకకు ముందుగా మృణాల్ హాజరవ్వగా అక్కడున్న మీడియా ప్రతినిధులు ఆమె చుట్టూ చేరి ఇంటర్వ్యూలు చేపట్టారు. అయితే కొద్దిసేపటికి అక్కడికి Janhvi Kapoor రాగానే మృణాల్ను పూర్తిగా పక్కన పెట్టి మీడియా ఆమె వైపు దృష్టి మళ్లించిందట. ఈ అప్రతిష్టకరమైన సంఘటనతో తాను ఎంతో బాధపడ్డానని, చాలా ఆవేదనకు లోనయ్యానని మృణాల్ వెల్లడించింది. మీడియా తనను పట్టించుకోకుండా జాన్వీ దగ్గరకు పరిగెత్తిపోయిన తీరు అవమానంగా అనిపించిందని చెప్పింది. ఇందుకు సంబంధించిన విషయాలను ఆమె ఒక ఇంటర్వ్యూలో వెల్లడించింది. ఇండస్ట్రీలో స్టార్ కిడ్స్కు ఉన్న ప్రాధాన్యత సాధారణ నటీనటులకు దక్కడం లేదని మృణాల్ చెప్పిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. నెపోటిజం వల్లే ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది స్టార్ కిడ్స్ తప్పు కాదు, కానీ మీరు వారినే ఎంచుకుంటే మీడియా కూడా వారినే కవర్ చేస్తోంది అని ఆమె వ్యాఖ్యానించింది. ఈ వ్యాఖ్యలతో బాలీవుడ్లో నెపోటిజం స్థాయిపై మళ్లీ చర్చ ప్రారంభమైంది. పలువురు నెటిజన్లు మృణాల్కు మద్దతు తెలుపుతూ సోషల్ మీడియాలో తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఆమె వ్యాఖ్యలు ఇండస్ట్రీలో ఉన్న అసమానతలను, సాధారణంగా ప్రేక్షకులకు కనిపించని కోణాలను వెలికి తీసినట్లుగా భావిస్తున్నారు. ఈ సంఘటన సినీ పరిశ్రమలో నెపోటిజంపై చర్చకు దారితీసిన మరో ఉదాహరణగా నిలిచింది.